అర్థొద్దు, చెప్పేటప్పుడు చెప్పు, గుమ్మన ఉండండి.
ఏం జరిగింది చెప్పమ్మా.
నువ్వు ఎందుకు వాడు అరసవు? వాళ్ళు గుమ్మన ఉండే, ఈడు ఉండబ్బా, వాళ్ళకి తెలీదు.
చెప్పుకా.
సార్, నా నా పేరు ప్రమీళ.
మన చూడ,
ఉన్నిలే.
సార్, నా పేరు ప్రమీళ. మేము నంగిలి వాళ్ళు, కర్ణాటక రాజ్యం మాది. మా నాన్న ఆంజప్ప, మా అమ్మ చెల్లమ్మ. ఆంజప్ప చెల్లమ్మ సేరి ఈడ పలమనేరులో రెండు కుంటల తవ జమీన్ కొనిండారు, మూడున్నర ఎకరా. ఆ జమీను కొన్నాక మా నాన్న మా అమ్మ చనిపోయినారు. ఇప్పుడు మా అమ్మ పేరిట్లో జమీన్ ఉండాది. ఈ జమీను కొద్ది కాలంలో కేసు ఉండాది. రెడ్డప్ప లాయర్కి మేము కేసు ఇచ్చింటిమి.
నువ్వు ఎవరు, ఎందుకు కోర్టుకు పోయినావు? లాయర్ దగ్గరికి ఎందుకు పోయినావు? అది చెప్పు.
లాయర్ లాయర్ రెడ్డప్పకి మేము కేసు ఇస్తామి. ఎందుకు ఇస్తామి అంటే మా జమీను చిదంబరం బాబుకి అగ్రిమెంట్ చేస్తామి. ఆయన మా నా మా అన్నగారు ఇద్దరు హాస్పిటల్లో ఉన్నప్పుడు డబ్బులు అడిగితే ఈయనే లేదు. ఎంత బ్రతిమాలిన వాళ్ళ ఇంట్లో పోయి ఆ రోజు జగిలి పైన కూర్చొని అడుక్కున్నాము, సార్ మా అన్న ఇట్లా హాస్పిటల్లో ఉన్నారు, కాస్ట్లీ అండి సార్, అగ్రిమెంట్ మీరు ఏం చేసుకున్నారు దాని ప్రకారం మాకు అగ్రిమెంట్ దుడ్లు అండా అని అని అడిగితే ఆయన మాకు ఒక రూపాయి ఇవ్వకుండా అన్నగారు ఇద్దరూ చచ్చిపోయిరు, నాన్న అమ్మ మొదలే చచ్చిపోయిరు. ఇప్పుడు మా అమ్మ పేరిట్లో ఉండే జమీను ఇప్పుడు మేము కేసులో పలమనేరులో లాయర్ రెడ్డప్పకి ఇచ్చింటిమి. లాయర్ రెడ్డప్ప ఆరు ఏడు ఏండ్లు కేసు చూసా తిరిగా ఈ పలమనేరు ఈ రెండు కుంటల జమీను వాల్యుయేషన్ జాస్తి అయింది అనేసిందే కోర్టు చిత్తూరు కోర్టుకి పంపించారు. ఆ చిత్తూరు కోర్టులో ఈ రెడ్డప్ప లాయరే మాది మా జమీన్ డాక్యుమెంట్స్ అంతా రెడ్డప్ప లాయరే తీసుకోంది. పట్టా, మా జమీన్ది ఒరిజినల్ డాక్యుమెంట్స్, పాస్బుక్లో అంతా ఆయనే తీసుకొని ఇప్పుడు వాల్యుయేషన్ జాస్తి అయింది, నేను ఒక లాయర్ని పట్టిస్తా మీకు కోల చిత్తూరులో ఆడ చంద్రశేఖర్ లాయర్ని వాయినే పట్టించి కేసు ఆడ మూడు నాలుగేళ్ళు ఇంకా నడిచా. ఇప్పుడు చిదంబరం బాబు మేము రాజీ పోయినాము కోర్టులో, కోర్ కోల చిత్తూరు కోర్టులో మేము రాజీ పోయినాము. ఇప్పుడు మాకు ఎన్నో బాధలు ఉంది. మా బిడ్డలకంతా పెండ్లు చేయాలా, మా అక్కగారు బిడ్డలకి, మా అన్న బిడ్డలకి అంతా పెండ్లు చేయాలా. మా అన్న కొడుకు యాక్సిడెంట్ అయ్యి అప్పుడు డబ్బులు లేకుండా మేము జమీను అమ్మేకి పోయి ఈ మేము ఇప్పుడు జమీను అమ్మేకపోయినప్పుడు జమీను అమ్మి మా మదర్ తెరేసా వాళ్ళకి అగ్రిమెంట్ వేసి ఇచ్చినాము. ఇప్పుడు ఈ అప్ప ఎవరో లాయరు గోవర్ధన్ రెడ్డి అంట, మాకు తెలియనే తెలీదు. వచ్చిందే ఇప్పుడు మాకు నోటీస్ పంపించిండాడు. వైన్ ముఖమే చూసిండ్లే. మా సైన్లంతా ఈ రెడ్డప్ లాయరు వైన్కిచ్చి ఫోర్ జీరో చేపించి మాకు ఇంత తొందర పెడతా ఉన్నారు. మా జమీను కొనేదాని అమ్మేదానికి కానికుండా స్టే ఆర్డర్ తెచ్చిపెట్టినారు కోర్టులో.
ఎవరమ్మా ఎవరు అబ్జెక్షన్ చేస్తారు?
రెడ్డప్ప లాయరు గోవర్ధన్ రెడ్డి అనేవాడు.
యాభై వేలు ఇస్తే మేము తీసిస్తాము.
ఈ రెడ్డప్ప లాయరు యాభై లక్షలు ఇస్తే మేము సాల్వేషన్ చేస్తాము అని రెడ్డప్ప లాయర్ అంటాడు. సార్ మా తావు అంత లేదు, మేమేమో అమ్ముకుంటా ఉండము, మా డాక్యుమెంట్స్ మాకు ఒరిజినల్ ఇవ్వండి అంటే మమ్మల్ని ఆడవాళ్ళని పిలుచుకొని మాకు ఎట్లా అడుగుతాడో రండ మా ఇంటికి రండ అంటాడు, మా ఇంటికి రండ రండ అంటాడు.
ఇప్పుడు లేదు. కాటు తాకుండా అడుగుతాడు, మీ అమ్మ న్యాలే రాండి అంటాడు, మీ అమ్మ అంటాడు, కొట్టేస్తాను, మీరేం
మాకు ఎంత తొందర పెడతా ఉన్నాడు వాడు. మా ఆడోళ్ళు అనుకుండా చూడకుండా మమ్మల్ని ఎంత మర్యాద లేకుండా మమ్మల్ని అట్లా మిస్బిహేవ్ చేసినాడు.
మర్యాద లేకుండా మాట్లాడతారు సార్. మీరు ఎన్నాళ్ళే వస్తారు
మమ్మల్ని ఇంటికి రాండా, మా ఇల్లు ఈడ ఉండేది రాండా నన్ను పిలుస్తాడు సార్. ఇది లాయక, ఈ లాయర్ అయ్యి లాయక ఈ మాట వీనికి మీరే చెప్పండి. ఇప్పుడు బాగా గోవర్ధన్ రెడ్డిని ఎవరో మేము చూసే ఉండలేదు. అట్లా ఓన్కి మా సైన్లంతా మా ఒరిజినల్ డాక్యుమెంట్స్ అంతా ఇచ్చి ఇప్పుడు మాకి ఈ జమీన్ మేము అగ్రిమెంట్ చేసి ఇచ్చినాము మదర్ తెరేసా వాళ్ళకి.
అమ్మ అంటాడు.
ఇంకేం రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసకపోతే ఆ రిజిస్ట్రేషన్ కానీకుండా అబ్జ ఇది స్టే ఆర్డర్ తెచ్చిపెట్టినారు సార్. మాకు మీరన్నా న్యాయం చేసి మాకు చెప్పాలి.
దాంట్లో ముగ్గురు కలిసి సంతకాలు పెట్టాలి సార్. దాంట్లో పంటకుంట్లోళ్ళు, దొడ్డు పిల్లోళ్ళు, నంగులోళ్ళు పెట్టాలి. మేము ముగ్గురు కలిసి మదర్సా కాలేజీకి సంతకాలు పెట్టించినాం. ఈ రెడ్లప్ప రాయుడు ఒకరు సంతకాలు పెట్టినారు, ఎవరు సంతకాలు పెట్టినారు మమ్మల్ని చూపించు మనం అందరినీ.
సంతకం పెట్టి మేము అగ్రిమెంట్ వేసి ఇచ్చినాం.
మేము ఏటికైనా తెగేస్తాం.
ఆ సంతకాలు మేము కాదా వాళ్ళ దగ్గర ఉండేది?
కాదు సార్, మేము
మావు కాదు, వాళ్ళు కాదు, మేము ముగ్గురు కలిసి పెట్టినాం.
అట్లా ముగ్గురు పెట్టినారంటే మేమంతా పెట్టాలి కదా సార్.
మదర్సా కాలేజీని ముగ్గురు కలిసి పెట్టినాము మేము.
మీ నాయన మీ అమ్మకి మీరు ఎంతమంది
మేము రెండు
మా నాయన పేరు గుర్రప్ప, మా అమ్మ
బిడ్డలు?
మేము ఆంజప్ప చెల్లమ్మకి
పేరు సుందరమ్మ. మేము ముగ్గురు కలిసి మదర్సా కాలేజీకి సంతకాలు పెట్టినాము. ఈ మేము ఎనిమిది మంది
మీరు ఎందరమ్మా బిడ్డలు మీ నాయనకి?
ఉండు వాళ్ళు ఉండు ఉండు ఆంజప్ప చెల్లమ్మకి నలుగురు మగబిడ్డ, నలుగురు ఆడబిడ్డలు, ఇద్దరు మగబిడ్డలు.
ఉన్నాం సార్. ఉండు ఎనిమిది మంది మేము.
మా అన్నగారు ఇద్దరు అదే చిదంబరం బాబుకి అగ్రిమెంట్ వేసినప్పుడు ఆయన దుడ్డి అని దానికి ఆయన మా అన్న అట్లే ఇది తిరుపతి హాస్పిటల్ అట్లే చచ్చిపోయారు. మాకు డబ్బులకి అంత అవసరం ఉండే అప్పుడు ఆయనకి అడిగి అడిగి సాలైపోయి ఆయన ఇలే మా డబ్బులు లేదు.
అది కాదమ్మా, ఇప్పుడు మీరు కోర్టుకి అన్నారు కదా రెడ్డప్ప దగ్గర, ఏ విషయం పోయి అన్నారు?
మా జమీను రెడ్డప్ప లాయ ఇది గోవర్ధన్ రెడ్డి మాకు నోటీస్ పంపించినాడు, మీరు మాకు అగ్రిమెంట్ వేసి ఇచ్చినారు అని.
రెడ్డప్ప చేతికి మీరు ఎందుకమ్మా కేసు ఇస్తారు నేను అడుగుతాను నేను.
రెడ్డప్ప చేతికి చిదంబరం బాబుకి అగ్రిమెంట్ వేసి ఇస్తే చిదంబరం బాబు మాకు టైంకి దుడ్లీ లేదు,
అది చెప్పురాదా?
అందు
మా అన్నగారు ఇద్దరు చచ్చిపోయారు, ఇంక ఆయన దుడ్డీ లేదు అనేసిందే వాయిన పైన మేము కేసు లాయర్ రెడ్డప్పకి ఇస్తామి. పదహారేండ్లప్పుడు ఇచ్చిండేది కేసు రెడ్డప్ప లాయర్కి.
ఈ గోవర్ధన రెడ్డి ఆ లాయర్కి మీకు ఏమాత్రం సంబంధం లేదు.
మాకు సంబంధమే లేదు.
మాకు ఆయన మొగమే చూసిండలేదు సార్, మేము ఆయన మొగమే చూసిండలేదు సార్.
మేము ముఖమే చూసింది. బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు మమ్మల్ని, ఆడవాళ్ళని బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు.
ఈ పొద్దు
బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు. ఆడవాళ్ళు పోతే ఇంతాకి రూమ్ తాకు రండి, మా రూమ్ తాకు అంటాడు. బ్లాక్ మెయిల్ చేస్తాడు. లేదా యాభై లక్షలు ఇస్తారా అంటాడు. లేదా మీరు మగవాళ్ళు లేరు కదా మా రూమ్ తాకు రండి అంటా ఉన్నాడు.
అట్లా అడుగుతారు.
మేము ఆడవాళ్ళు ఏం చేయగలం? మా భూమికి వీళ్ళు ఎవరు ఆ మాదిరి అగ్రిమెంట్ చేస్తారు? ఏం సొంతం ఉంది?
అట్లేమన్నా మా అప్ప మట్టుకేమన్నా వాళ్ళ అమ్మ ఏమన్నా పుట్టిందా?
మా అబ్బ మాట పుట్టినాడా?
వాళ్ళ అమ్మ ఏమన్నా పెద్ద భార్యనా? మా అప్ప మట్టు మా అప్పకేమన్నా లేకపోతే మన పెళ్ళాం ఏమన్నా మా నా- మా వదిలే
పుట్టినాడా? ఎందువల్ల వేస్తాడు మా మీద? చిన్నగా చిన్నగా ఎందువల్ల వేస్తాడు?
వలగరగా మాట్లాడదండి, వలగరగా
కాదు సార్,
ఎందువల్ల వేస్తాడు?
మాట్లాడదన్నా.
ఎందుకు సార్ మాదే చెప్పమని
బ్లాక్ మెయిల్ చేస్తాడు.
మీకు అన్యాయం జరిగింది చెప్పండి, పర్వాలేదు.
అట్లన్నా అట్లన్నా చెప్పమన్నా.
అన్యాయం జరిగింది మాకు, జరిగింది.
అన్యాయం జరిగింది సార్.
వాళ్ళ అమ్మ వచ్చి మా నాయన పెద్ద పెళ్ళ అమ్మ చెప్పమని రాసిస్తాం
మేమంతా ఆడోళ్ళే,
సరే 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 సరే,
మేము.
కెమెరాలో చిన్నగా
మేమంతా ఆడోళ్ళే సార్.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, సరే.
బ్లాక్ మెయిల్ చేస్తా
మేమంతా మేమంతా
మీరందరూ ఆడపిల్లలు ఉండేది.
మేము ఆడోళ్ళే ఉండేది.
ఆడోళ్ళే సార్. మాకు అన్యాయం చేస్తూ ఉన్నారు
ఓకే అమ్మా,
మాకు న్యాయం చేయాల.
సార్.
స్టేషన్ పోయినా కూడా న్యాయం చేయలేదు మాకు.
నీకేం కావాలా?
ఓ-
గంగారం స్టేషన్లో న్యాయం చేయలేదు.
మా అరవై అరుతున్నా అరుతున్నా.
ఓకే.